హాయ్ అండి, నమస్తే, నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి సేవకి వెళ్ళినప్పుడు కింద తిరుపతిలో మాకు సేవ జరుగుతున్నన్ని రోజులు ఖాళీ సమయంలో మేము కింద ఉన్న క్షేత్రాలను దర్శించామండి. మేము ముందుగా అప్పలాయకుంట వెంకటేశ్వర స్వామి దేవాలయానికి, తరువాత వకుళామాత టెంపుల్కి, కోదండరామస్వామి టెంపుల్కి వెళ్ళాము. అప్పలాయగుంట తిరుపతికి సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రతిరోజు ప్రతి గంటకి తిరుపతి నుంచి బస్సులు ఈ దేవాలయానికి ఉంటాయి. తిరుపతి నుండి పరిసర ప్రాంతాలలో ఆలయాలను సందర్శించే బస్సులు కూడా ఇక్కడికి వస్తుంటాయి. తిరుపతికి వచ్చిన వారు తప్పకుండా చూడవలసిన దేవాలయం ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఎక్కడా లేని విధంగా వెంకటేశ్వర స్వామి వారు అభయహస్తంతో ఇక్కడ దర్శనమిస్తారు. ఈ ఆలయానికి దక్షిణం వైపు ఎత్తైన కొండ, చుట్టూ పంట పొలాలలో ఉండడంతో వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆలయ ప్రధాన ద్వారం దాటగానే ధ్వజస్తంభం, దాని వెనుక అంతరాలయం, ఎదురుగా గర్భగుడిలో శ్రీవారు దివ్యమంగళ స్వరూపం కనువిందుకు చేస్తుంది. శ్రీవారి ఆలయం ముందు చిన్న కోనేరు, దానికి ముందు అనగా ప్రధాన ఆలయానికి ఎదురుగా చిన్న ఆంజనేయ స్వామి వారి ఆలయాలు కూడా ఉంటాయి. ప్రతినిత్యం ఎదురుగా ఉన్న ఆంజనేయ స్వామి వారికి మంగళవాయిద్యాలతో పూజాభిషేకాలు నిర్వహించి తర్వాత శ్రీవారికి అభిషేకాలు పూజలు నిర్వహించి భక్తులను దర్శన భాగ్యాన్ని కలగజేస్తారు. ఇక్కడకు వచ్చే భక్తులు ఎక్కువగా ఉండకపోవడం వల్ల ఇక్కడ వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ ప్రదేశంలో అప్పలయ్య అనే వ్యక్తి అవసరార్థం ఒక గుంట తవ్వించాడని, అప్పటి నుంచి ఈ ప్రదేశానికి అప్పలాయ గుంటగా పిలువబడిందని, కాలక్రమేణా అది అప్పలకుంటగా మారిందని తెలుస్తుంది. అప్పలయ్య ఆ కుంట తవ్వే సమయంలో పనిచేసే వాళ్ళకి కూలి అప్పు పెట్టకుండా ఏ రోజుకు ఆ రోజు ఇచ్చేవాడని, అందుకే ఈ ప్రదేశానికి ఆ పేరు వచ్చిందని ప్రచారంలో ఉంది. ఆలయ చరిత్ర గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీ వెంకటేశ్వరుడు నారాయణవనంలో ఆకాశరాజు కుమారి పద్మావతిని వివాహమాడి తిరుమలకు కాలినడకన బయలుదేరుతున్న సమయంలో అప్పలాయగుంటలో తపస్సు చేసుకుంటున్న సిద్ధేశ్వర స్వామిని చూసి అభయహస్తంతో ఆశీర్వదించి ఆ ఆలయంలో కొలువు తీరాడు. తర్వాత అక్కడ నుంచి కాలినడకన తొండవాడలోని అగస్తేశ్వరుని దర్శించి తర్వాత సమీపంలో ఉన్న శ్రీనివాస మంగాపురంలో ఆరు నెలలు ఉండి అక్కడ నుంచి శ్రీవారు మెట్టు ద్వారా తిరుమలకు చేరాడని పురాణాలు చెబుతున్నాయి.
అప్పలయకుంట వేంకటేశ్వరస్వామి దర్శనం తర్వాత మేము వకుళామాత టెంపుల్కి బయలుదేరాము. తిరుపతికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ తప్పకుండా దర్శించవలసిన క్షేత్రం ఈ వకుళామాత టెంపుల్. పదిహేడవ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. చిత్తూరు జిల్లా పేరూరు బండపై వకుళామాత ఆలయం ఉంది. కలియుగ విష్ణువు అవతారంగా భావించబడ్డ శ్రీ వెంకటేశ్వర స్వామిని పెంచి పోషించిన తల్లి ఈమె. యశోద అవతారంగా చెప్పబడుతుంది. పదిహేడవ శతాబ్దానికి చెందిన వకుళాదేవి ఆలయం తిరుమల యాత్రికులకు చూడదగ్గ ప్రదేశం, తప్పక చూడవలసిన ఆలయం, పవిత్ర పుణ్యక్షేత్రం. ద్వాపర యుగంలో తల్లి యశోదకు కృష్ణుడు ఇచ్చిన వర ఫలితంగానే కలియుగంలో శ్రీనివాసుడిగా అవతరించి వకుళాదేవి చేతుల మీదుగా వివాహం జరిపించుకున్నారట. పొత్తిళ్ల నుంచి శ్రీకృష్ణుని పెంచి పోషించిన మాతృమూర్తి యశోదాదేవి చిన్నప్పటి నుంచి ఎందరో రాక్షసులను సంహరించిన శ్రీకృష్ణుడి లీలల్ని మహిమల్ని కనులారా చూసి తరించింది యశోదాదేవి. అయినా యశోదకు తనివి తీరలేదు. శ్రీకృష్ణుడు సాక్షాత్ భగవంతుడే అని తెలియని యశోద రాక్షసుల వల్ల శ్రీకృష్ణుడికి ఎక్కడ కీడు జరుగుతుందోనని మనసు తల్లడిల్లేదని పురాణాలు చెప్తున్నాయి. చిన్నారి కన్నయ్యకు ఏ ఆపద కలుగుతుందోనని నిరంతరం బాధలు పడుతూ అష్టకష్టాలు పడి పెంచి పెద్ద చేసింది యశోద. అయితే కంసుని వధ అనంతరం శ్రీకృష్ణుడు తల్లిదండ్రుల దగ్గరకు దేవకీ వసుదేవుల చేరకు చేరాడు. తల్లిదండ్రుల దగ్గరే కృష్ణుడి వి వివాహాది కార్యక్రమాలు కూడా జరిగిపోయాయి. చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసిన తను శ్రీకృష్ణుడి వివాహాన్ని స్వయంగా చేసి సంతోషించే భాగ్యాన్ని నోచుకోలేదు కదా అని చింతిస్తున్న యశోద మనస్సును తెలుసుకున్న శ్రీకృష్ణ పరమాత్మ, అమ్మా, స్వయంగా నీవే నాకు వివాహాన్ని చేసే సంతోషించే భాగ్యాన్ని కలిగిస్తానని అభయహస్తం ఇచ్చాడు. శ్రీకృష్ణుడిచ్చిన వరంతోనే కలియుగంలో యశోదాదేవి వకుళాదేవిగా వెంకటాచలంలో శిఖరాలపై యోగినిగా తపస్సు ఆచరిస్తుండగా శ్రీవారు ప్రత్యక్షమయ్యారు. అలా స్వామివారి ఆలనా పాలనా చూసి వకుళామాత పద్మావతీదేవికిచ్చి స్వయంగా వివాహం చేసింది. ఇలా యశోదాదేవి కలియుగంలో వకుళామాతగా మారి తమ కోరికను నెరవేర్చుకుంది. వకుళామాత అనంతరం కోదండరామస్వామి టెంపుల్కి కూడా మేము దర్శించాము, కానీ ఫోన్ ఎలో లేదు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.